ఎంటర్టైన్మెంట్ డబుల్ డోస్ ఉంటది అని చెప్పేసి అంటారు.
ఉమ్,
మరి లోపలికి వెళ్ళిన సెలబ్రిటీస్ లో ఎంటర్టైనర్స్ ముగ్గురు ఉన్నారు, రీతు చౌదరి, సుమన్ శెట్టి అండ్ ఇమాన్యుయల్.
ఉమ్,
వీళ్ళ ముగ్గురు త్రూగా మనకి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది అంటారా?
ఉమ్. దొరికే అవకాశం ఉంది. ఈసారి స్పెషల్ ఏంటంటే సామాన్యుల్ని కూడా కొంతమంది తీసుకోవడం ఈసారి స్పెషల్. వాస్తవానికి బిగ్ బాస్ లో నాగార్జున గారు ఉండరు ఈసారి అని అన్నారు, కానీ ఆయనే లేటెస్ట్ కూడా పోస్ట్ ఉండటం జరిగింది. మరి ఈసారి శ్రీజ, ప్రియా, పవన్, హరీష్, కళ్యాణ్ అండ్ మనీష్ వీళ్ళందరూ కూడా సామాన్యమైనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ అధికారికంగా కూడా హౌస్ లో కూడా ప్రవేశించారు. మరి సంజన, సుమన్, తనూజ, ఫ్లోరా, ఇమాన్యుయల్, రీతు, భరణి, శ్రాస్తి మరియు రాము వీళ్ళందరూ కూడా రెండో ఇంట్లో ప్రవేశించారు. సో ఇక్కడ ఏంటంటే గొడవ అనేది ప్రారంభమైంది. మరి హరీష్ గారి గురించి, ఇమాన్యుయల్ గురించి. ఇమాన్యుయల్ గారు హరీష్ గారిని బాగా ట్రోల్ చేశారు. అతను గుండుతో ఉంటాడు ఎప్పుడు, గుండు బాస్ గుండు బాస్ గుండు బాస్ అని ఎక్కిరిస్తడం బాగా జరిగింది. బాగా కూడా ఎగతాళి చేశారు, తీవ్రంగా ట్రోల్ చేశారు. ఈ విషయంలో మటుకు హరీష్ గారికి చాలా కోపం వచ్చింది. ఎందుకు
అంటే ఆయన సారీ చెప్పారు కదా ఇమాన్యుయల్.
కోపం వచ్చి ఆయన కొట్టాలి, ఆయన ఏమైనా చేయాలని కూడా అనుకున్నాడు. కానీ ఈ లోపు కూడా ఆయన వెళ్ళేసేసి సారీ చెప్పడం జరిగింది. నేను సారీ చెప్తున్నాను,
అవన్నీ ఎపిసోడ్ లో చూసాం. మీరు దానికి ఏం చెప్తున్నారు? రిజల్ట్ ఏంటి?
సారీ చెప్తున్నా అన్నాడు. కానీ అతను ఒప్పుకోలేదు. సారీ చెప్తే సరిపోతుందా, నిన్ను ఒక లెంపకాయ కొట్టి సారీ చెప్తే నువ్వు ఊరుకుంటావా?
వాళ్ళిద్దరు ఎవరిది తప్పు?
తప్పనిసరి ఇమాన్యుయల్ తప్పే.
ఆ.
ఇప్పుడు అతను గుండు బాస్ అని అన్నాడు, గుండంగులు అన్నాడు, రకరకాల వ్యాఖ్యలు.
గుండంకులు అన్నారు.
ఇప్పుడు అతనే ఏమంటాడు, నిన్ను కూడా బాడీ షేమింగ్ చేయమంటావా, నిన్ను చేస్తే ఏమనుకుంటావు, నేను తర్వాత నిన్ను అనవాల్సిన అన్ని నువ్వు విపరీతంగా కామెంట్స్ చేసి నేను తర్వాత సారీ చెప్తాను, అది నీకు ఓకే అవుద్దా అని అడిగాడు.
ఉమ్.
మరి ఇమాన్యుయల్ దానికి తీవ్రమైన ఆలోచనలు పడిపోయాడు.
ఉమ్.
అతను తాను చేసిన తప్పు దానికి తెలిసి వచ్చింది. ఏమైనా తప్పనిసరిగా అతని మీద ప్రతీకారం తీర్చుకుంటా అన్నాడు హరీష్.
తనుజ ఎలా ఆడుతుంది? సీరియల్ యాక్టర్, మొత్తం అందరం హీరోయిన్.
తనుజ ఏమి అందాల ప్రదర్శన బాగానే చేస్తుంది.
మరి రీతు
రీతు కూడా ఎవరు అందాలు వాళ్ళు ప్రదర్శిస్తున్నారు.
తను మించిపోతుంది.
ఏం ఆడకుండా అంతా ప్రదర్శిస్తారు.
కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు? కానీ కాస్త డల్ గా
మొదట అందాలు ప్రదర్శించడం ద్వారా జనాలను ఆకర్షించాలి కదా.
అన్న స్ట్రైట్ చూడన్నా.
అక్కడ చూడాలి.
అంటే వేరే సీజన్స్ తో పోల్చితే ఇది చాలా డల్ గా బోరింగ్ గా ఉంది, అంత ఏం లేదు అని చెప్పేసి అంటారు.
అవును
మీకు ఎలా అనిపించింది?
అవును, క్రమంగా పికప్ అవుతుంది. స్టార్టింగ్ మెల్లగా నడుస్తుంది, తర్వాత ఏ క్రికెట్ మ్యాచ్ అయినా అంతే కదా, ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతుంది.
మరి ఇప్పుడున్న 6 మెంబర్స్ సామాన్యుల్లో ఎవరికైనా ఛాన్స్ ఉందా ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్?
ఉంది. హరీష్ గారు, ప్రియా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎందుకు మీకు వాళ్ళే ఇష్టం? వాళ్ళ ఆట తీరు ఎందుకు ఇష్టం?
వాళ్ళ ఆట తీరు బాగుంది. ప్రియ అయితే చాలా అందంగా ఉంది అనుకుంటున్నాను నా వైపు నుంచి. అది
శ్రేష్ఠి వర్మ ఎలా ఆడుతుంది? Jani master.
Srishti Varma ఇక డాన్స్ అదుర్సు కదా,
దాని నుంచి మేడం.
ఉమ్.
ఆమెను చూస్తేనే ఇంకా పెద్ద అందగత్తె, ఆమె గురించి చెప్పక్కర్లేదు.
ఉమ్.
ఇంకా
ఇప్పటి వరకు నెగటివ్ గా ఉండింది. సో సడన్ గా బిగ్ బాస్ లో ఎంట్రీ ఇచ్చింది.
అవును,
అంటే పాజిటివ్ టాక్ ఏర్పడే ఛాన్స్ బయటకు వచ్చేస్తుంది.
ప్లస్సా మైనసా?
ఫస్ట్ అక్కడ పర్ఫార్మెన్స్ చూపించాలి, పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. కానీ ఆమె బయటకు వస్తూనే అనుకుంటుంది.
నాగార్జున గారు హోస్టింగ్.
నాగార్జున గారు ఎప్పటికీ ఆయన ఎవర్ గ్రీనే కదా.
ఎవరి క్వశ్చన్ అడిగావు?
ఆయన ఇప్పటికి కూడా యంగ్ సినిమాలు చేస్తాను, హీరోయిన్ తగ్గిన రెడీగా ఉన్నానని చెప్పారు ఆయన. మరి ఆయన చెప్తున్నారు. బాలకృష్ణ గారు కూడా అలాగే అంటారు కదా, నన్ను ఎవరో తాత అని పిలవకూడదు. నాగార్జున గారు కూడా అన్నారు రీసెంట్ గా.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యే chance?
First elimination, first elimination
first అయితే ఈమె అనుకుంటున్నా, డాన్స్ మాస్టర్, డాన్స్.
Srishti. Srishti ఎందుకట్లా?
శ్రేష్ఠి వర్మ,
ఎందుకంటే ఆ బోల్డ్ సినిమాలు ఉన్నాయి, ఇక్కడ ఉంటే ఇలా బయట పోయి చేసుకుని మంచి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి.
లక్ష బాబా, సుమన్ శెట్టి వీళ్ళెవరు వద్దాను, శ్రేష్ఠి వర్మనే వెళ్ళిపోవాలా?
భరణి,
శ్రేష్ఠ వర్మే వెళ్ళిపోద్దాం అనుకుంటున్నా నేనైతే.
భరణి కూడా వచ్చాడు కదా.
ఎందుకంటే ఆమెకు చాలా బయట ఆఫర్స్ ఉన్నాయి, ఇక్కడ ఉంటే బిగ్
మీకు నచ్చలేదా?
రాము రాథోడ్ గురించి ఏం చెప్తారు?
బాస్ లో ఉంటే ఎలా
మీకు నచ్చలేదా?
మీకు నచ్చలేదా ఆవిడ?
నచ్చింది, ఎందుకు నచ్చలేదు?
మరి ఆవిడ ఎందుకు కోరుకుంటున్నారు మరి?
ఎందుకంటే ఆమె బయట చాలా పనులు ఉన్నాయి ఆమెకి. ఆమె డాన్స్ మాస్టర్, చాలా సినిమాలు కొరియోగ్రఫీ చేయాలి, చాలా ఉంటాయి కదా ఆమెకి.
అందరికీ ఉన్నాయి పనులు. ఆహా.
ఆమె వెళ్తుందనే నేను అనుకుంటున్నాను.
ఓకే.
నా ఎక్స్పెక్టేషన్
సీజన్ అసలు కంటెస్టెంట్లు బాగున్నారా? మీకు నచ్చారా?
బాగున్నారు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు కదా, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు, సామాన్యులు తీసుకొస్తున్నారు.
పవన్ కళ్యాణ్
ఇంకా ఆల్మిక్స్ ద్వారా కూడా వాళ్ళు
ఆ రీతు చౌదరి పవన్ కళ్యాణ్ కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకున్నారు కదా, ఏమైనా లవ్ ట్రాక్ నడుస్తుందా?
లవ్ స్టోరీ start చేశారంటారా?
చేస్తారు. ఎందుకు మరి కళ్ళల్లో కళ్ళు పెట్టుకేందుకు పాట కూడా ఉంది కదా, కళ్ళల్లో నా కళ్ళు పెట్టి చూడవెందుకు. మరి పాటలు ఊరికే రాయలేదు,
పాపం సామాన్యుడు ఏమైపోవాలా రీతు
వాళ్ళిద్దరు చూస్తే ఆ పాట గుర్తొచ్చిందా?
ఆ పాటే గుర్తొస్తుంది.
చౌదరిని.
మరి ఆ పాటలు ఊరికే రాయరు కదా.
Thank you.
Okay.